లోతు ఇంటికి దేవుని దూతలు వస్తే వాళ్ళని ఇంట్లోనికి చేర్చుకుంటే ఈ సొదొమ మనుషులు ఏం చేశారు? లోతు ఇంటిని చుట్టుముట్టి, వాళ్ళెవరు, మీ ఇంటికి ఎందుకు వచ్చారు, వాళ్ళని బయటికి రమ్మను, వాళ్ళతో మేము సైనించాలి అని అంటారు. వాళ్ళు ఎంత దుర్మార్గముగా ఉన్నారంటే అంత దుర్మార్గంగా ఉన్నారు ఈ సొదొమ మనుషులు. అలాగనే నేటి కాలములో కూడా భయంకరమైనటువంటి కామవికార చేష్టలు లోకంలో ఎన్నో మనం చూస్తున్నాం. చిన్న పిల్లలను కూడా వదిలిపెట్టట్లేదండి. చిన్న పిల్లలను కూడా పాడు చేసేటువంటి దుర్మార్గులు తయారయ్యారు. అలాగనే వరుసవాయ లేకుండా, చిన్న పెద్ద లేకుండా, ఎవరు తారతమ్య లేకుండా కామ వికారమైనటువంటి చేష్టలకు గురి అవుతూ బహు దుర్మార్గంగా ప్రవర్తించేవారిగా లోకంలో తయారయ్యారండి. అటువంటి దుర్మార్గపు క్రియలు వలన ఆయుష్కాలము తగ్గిపోతుంది. అలాంటి దుర్మార్గపు క్రియల వలన అకాలమైన మరణాలకి కారణమైపోతుంది. అలాంటి కార్యములు చేసి ఏం చేస్తున్నారు? యావజ్జీవ శిక్ష గురవుతున్నారు, ఉరితీయబడుతున్నారు. వారికి ఇవ్వబడిన ఆయుష్కాలము కంటే ముందుగానే ఆ ఆ బిడ్డలోకి సంబంధించిన వాళ్ళ చేతిలో చనిపోతున్నారు. అవునా? వారు ఆ చనిపోవడానికి కారణము ఆ దుర్మార్గపు కార్యాల వల్లే కదా. వారు ఇవ్వబడిన